అందరికీ నమస్కారం అండి. కర్ణాటక రాష్ట్రంలో ధర్మస్థలి గత రెండు నెలలుగా ఎంత వివాదాస్పదమైంది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశం అండి. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా ఏంటి అంటే, ఎవరైతే ఈ విజిల్ బ్లోయర్ గత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి విజిల్ బ్లోయర్, ఈయన పేరు భీమా అని తెలుస్తుంది. ఈయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ఆడపిల్లలను లైంగికంగా వేధించి ఇక్కడ హత్యాచారం చేసి హత్య చేయించారు. ఆ యొక్క డెడ్ బాడీని నేనే ఇక్కడ ఖననం చేయడం జరిగిందని ఒక పదహారు ప్లేసుల్ని గుర్తించి వాటిని పోలీసులకి ఇవ్వటం జరిగిందండి. అయితే ఈ విషయంలో పోలీసులు చాలా సీరియస్ గానే తీసుకొని దీని మీద ఆ కర్ణాటక ప్రభుత్వం సిట్ ని ఏర్పాటు చేసి ఈ యొక్క పద్నాలుగు ప్రా పదహారు ప్రాంతాలను కూడా తనిఖీ చేసి తప్పటం జరిగింది. ఇక్కడ ఎటువంటి ఆనవాళ్లు కూడా లభించలేదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఒక్క ఆరో స్థలంలో మాత్రం కొన్ని ఆ మానవ యొక్క అవశేషాలు లభించడం జరిగింది. ఇంతకు మించి ఈ కేసులో ఎటువంటి పురోగతి సాధించలేదండి. అయితే ఇప్పుడు ఈ యొక్క విజిల్ బ్లోయర్ చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నన్ను కేవలం కొంతమంది వ్యక్తులు ప్రోద్బలంతోనే ఈ యొక్క ఇంతటి దుస్సాహసానికి నేను పూనుకున్నాను తప్ప ఇందులో ఎటువంటి వాస్తవం లేదు అనేటువంటి విషయాన్ని తెలియచేయడం జరిగింది. అయితే ఇప్పుడు పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఈ భీమా అనేటువంటి వ్యక్తిని. అయితే నిజంగా ధర్మస్థలిలో ఎటువంటి అపచారం జరగలేదా? జరగకూడదనే మనం అందరం కోరుకోవాలి. కానీ అతను లేవనెత్తినటువంటి అంశాలు గతంలో సీక్వెన్స్ గా గతంలో జరిగినటువంటి సంఘటనల్ని మర్చిపోకూడదండి ఎవరు కూడా. ఎందుకంటే ఇక్కడ రెండు వేల మూడులో అనన్య భట్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ మిస్ అయింది. వాళ్ళ తల్లి అయినటువంటి సుజాత అనేటువంటి వ్యక్తి రెండు వేల పన్నెండు నుంచి కూడా కంప్లైంట్ చేస్తూ దీని మీద పోరాటం చేస్తుంది. అయితే ఈ విషయంలో నిజంగా ఆవిడ కూడా నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నాకు ఈ యొక్క ధర్మస్థలిలో నాకు కొంత ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఈ ధర్మస్థలి ట్రస్ట్ లో పనిచేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకి నాకు కొంత ఘర్షణ జరుగుతుంది. ఆ ఘర్షణ వల్ల నేను ఈ యొక్క విషయాన్ని హైలైట్ చేయడం జరిగింది తప్ప నిజంగా నాకు కూతురు కూడా లేదు అనేటువంటి ఒక సంచలనమైనటువంటి ఆరోపణ చేయడం జరిగిందండి. నిజంగా ఒక హిందువులు ఎంతో పవిత్రంగా పూజించేటువంటి ఈ యొక్క స్థలంలో ఇటువంటి అసాంఘిక శక్తులు ఏమైనా దూరి ఈ యొక్క గుడి యొక్క ప్రాధాన్యతను లేదా ఈ యొక్క గుడి యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ఏమైనా దెబ్బతీసేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఒకసారి పోలీసులు దీని పట్ల చాలా సీరియస్ గా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకంటే ఎంతో పవిత్రంగా పూజించేటువంటి ఈ యొక్క పశుపతినాథ్ టెంపుల్ ని ఇంత ఒక వీక్ అలిగేషన్ చేసి ఆ వ్యక్తి చేసినటువంటి దుష్ప్రచారం మాత్రం ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉందండి. అంతేకాకుండా ప్రభుత్వాలు అలాగే పోలీసులు కూడా ఈ విషయం పట్ల చాలా సీరియస్ గా తీసుకొని ఇందులో వాస్తవ వాస్తవాలు ఏంటి అన్నది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కానీ ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఈ యొక్క హిందూ దేవాలయాల మీదే జరగడం అన్నది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే భారతదేశం నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో అత్యధికులు ఉన్నటువంటి, అత్యధికులు పూజించబడుతున్నటువంటి హిందూ సాంప్రదాయమైనటువంటి ఈ దేవ దేవాలయాల్ని ఈ విధంగా భ్రష్టు పంచించే కొన్ని శక్తులు పనిచేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయండి. నిజంగా అలాంటి ప్రయత్నాలే జరిగితే మాత్రం హిందూ సాంప్రదాయాన్ని, హిందూ మౌలికంగా ఉన్నటువంటి, పటిష్టంగా ఉన్నటువంటి ఈ యొక్క హిందూ దేవతా మూర్తుల యొక్క మన యొక్క పరిస్థితుల్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే హిందూ దేవాలయాలు అన్నవి చాలా మనకి ఎంతో పవిత్రంగా పూజించుకుంటారు హిందూ హిందూ సాంప్రదాయం ప్రకారం. అలాంటి హిందూ మీదే టార్గెటెడ్ గా టార్గెటెడ్ గా హిందూ దేవాలయం మీద జరుగుతున్నటువంటి దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఈ యొక్క ధర్మస్థలి కేసులో ధర్మస్థలిలో ఏం జరిగింది అన్నది పోలీసులు నిగ్గు తేలు తేల్చాలి. ఈ యొక్క ఈ యొక్క ఇంత ఆ సంచలనమైనటువంటి ఆరోపణలు చేసి ఈ రోజు నాకు ఏమీ తెలియదు, ఎవరో ప్రోద్బలంతోనే నేను ఇదంతా చేశానని చెప్తున్నటువంటి ఈ భీమా అనేటువంటి పారిశుద్ధ్య కార్మికుడు కార్మికుడు మీద కూడా కఠినమైనటువంటి శిక్ష పడేటట్టు చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ధర్మస్థలి పవిత్రను ప్రతి ఒక్కరు కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు కూడా ఒక మంచి నిర్ణయాలు తీసుకొని ఇలాంటి రూమర్స్ మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఆ దిశగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి అండి.